Hi friends, welcome to my YouTube channel. Observe the question. If the surface area of the sphere is one fifty-four centimeter square, then its radius. గోళం యొక్క ఉపరితల వైశాల్యం నూట యాభై నాలుగు చదరపు సెంటీమీటర్లు అయితే దాని వ్యాసార్థం ఎంత? సో ఇక్కడ ఉపరితల వైశాల్యానికి గోళానికి సూత్రము four pi r square is equal to one fifty four. ఇక్కడ ఈ లెక్క లోపల పై వాల్యూ ప్రత్యేకంగా ఇవ్వకపోతే ట్వంటీ టూ బై సెవెన్ తీసుకుంటాం, is equal to one fifty four అవుతుంది. R square is equal to one fifty four into seven divide చేస్తుంది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వస్తే మల్టిప్లై అవుతుంది. అలాగే ఫోర్ మల్టిప్లై చేస్తుంది, ట్వంటీ టూ కూడా మల్టిప్లై చేస్తుంది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వస్తే డివైడ్ అవుతుంది. సో పదకొండు రెండుల పదకొండు ఒకట్ల పదకొండు నాలుగుల క్యాన్సిల్ అవుతుంది. అలాగే రెండు రెండుల రెండు ఏడుల కూడా క్యాన్సిల్ అవుతుంది. సో ఏడు ఏడుల నలభై తొమ్మిది బై రెండు రెండుల నాలుగు, ఇది స్క్వేర్ అవుతుంది, ఆర్ స్క్వేర్. అయితే మనకు కావాల్సింది వ్యాసార్థం కావాలి కాబట్టి root of forty nine by four that is equal to seven by two, three point five centimeters. Option four is the correct option. Thank you. Like, share and subscribe my YouTube channel.